చేయవలసింది state government. Issue Visakhapatnam municipal ఒకటి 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 అంటే వెళ్ళకపోతే రేపు పొద్దున్న మీరే, అంటే వెళ్ళకపోతే మీరే అంటారు.
అంటే ప్రాబ్లం ఎక్కడుందో అక్కడికి వచ్చి సమాధానం చేశానంటే మీలో యూనియన్లో వాళ్ళు కూడా లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా మీకు సపోర్ట్ చేయడం అంటే జరిగింది కదండి.
ఇప్పుడు అవకాశం మేమెందుకు ఇవ్వాలి? For example Visakhapatnam, greater Visakhapatnam municipal కార్పొరేషన్లో ఉన్నటువంటి ఉద్యోగులు 100కి 100% సమ్మె చేస్తున్నారు.
ఇది ఇక్కడే కదా.
మరి ఈ విషయం మీద రాష్ట్రంలో ఉన్నటువంటి నిన్న 5 మంత్రులు మరి మాతో సమావేశం ఏర్పాటు చేయడం గురించి మమ్మల్ని పిలవడం జరిగింది. రాజమండ్రి వాళ్ళ ఆహ్వానం మీద మేము వెళ్ళాము. అయితే వాళ్ళు మా తాలూకు సమస్యలు, మేము లేవనెత్తినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ న్యాయసమ్మతమైన సమస్యలు అని చెప్తూనే మరి సమ్మెను మాత్రం మీరు విరమించండి, తర్వాత చర్చలు జరుపుతామన్నారు. దానికి మేము కూడా క్లియర్గా మేము మాట చెప్పాము, మీరు చర్చలకు పిలవండి జేఏసీని, రాష్ట్ర జేఏసీని, దాంతోపాటు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ జేఏసీని కూడా చర్చలకు పిలవండి. పిలిచి మీరు ఏం ఆమోదిస్తున్నారు, ఏం ఆమోదించలేదు అనేది తెలియజేయండి. తెలియజేస్తే సమ్మె విరమించి డ్యూటీలకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది.